హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగలక్ష్మి. Welcome to Prem Sadan. ఈరోజు మనం బంగాళదుంపలతో french fries చేసుకుందామండి. నేను ఇక్కడ పీల్ తీసిన రెండు పెద్ద బంగాళదుంపల్ని తీసుకున్నాను. బంగాళదుంపల్ని రెండు వైపులా ఇలా కట్ చేసుకుందాం. frenchsticks షేప్ రావాలంటే బంగాళదుంపని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ కటర్ని నేను అమెజాన్లో తీసుకున్నానండి. ఈ లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. మనం చాకుతో కట్ చేసుకున్న potato పీసులన్నీ ఈ కటర్లో పెట్టి కట్ చేసుకుందామండి. ఈ కటర్ ఉండటం వల్ల potato పీసులన్నీ ఒకే సైజులో వచ్చినాయండి. బౌల్లో కొద్దిగా వాటర్ తీసుకుని కొద్దిగా సాల్ట్ వేసి కట్ చేసిన బంగాళదుంప ముక్కల్ని వేసి 10 నిమిషాలు నానబెట్టుకుందాం. మరి ఒక బౌలు తీసుకుని కొన్ని వాటర్ పోసుకుని స్టవ్ మీద పెట్టి మరిగించుకోవాలి. మరుగుతున్న వాటర్లో ఉప్పులో నానబెట్టిన బంగాళదుంప ముక్కల్ని వేసి 2 మినిట్స్ ఉడికించుకోవాలి. ఉడికిపోయినాయండి. ఉడికిన బంగాళదుంప ముక్కల్ని తీసి టిష్యూ పేపర్ మీద వేసుకుందాం. చల్లారిన తర్వాత ఆలూ పీసెస్ని డీప్ ఫ్రిడ్జ్లో హాఫ్ అన్ అవర్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవటం వల్ల ఆలూ పీసెస్ స్టిఫ్గా తయారవుతాయి. పాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. డీప్ ఫ్రిడ్జ్లో నుంచి తీసిన ఆలూ పీసెస్ని కాగిన ఆయిల్లో వేసి వేయించుకుందాం. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసినాయండి. వేగిపోయిన టిష్యూ పేపర్ మీదకి తీసుకుందాం. కొద్దిగా సాల్ట్, కొద్దిగా చాట్ మసాలా, కొద్దిగా కారం వేసి ఈ ముక్కలకి బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. french fries రెడీ అయిపోయినాయండి. టమాటా సాస్తో తింటే సూపర్గా ఉంటాయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.